రాజస్థాన్ స్పెషల్ వెల్లుల్లి చట్నీని ఏ విధంగా చేసుకోవాలో చూపించబోతున్నాను. వేడివేడి అన్నంలో తిన్నా, చపాతీలోకి తిన్నా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది కొద్దిగా స్పైసీగా ఉంటుంది. స్పైసీ నచ్చని వాళ్ళు వీడియోని స్కిప్ చేయండి. స్పైసీ నచ్చే వాళ్ళు మాత్రమే ఈ రెసిపీని ట్రై చేయండి. మరి ఇది ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం ముందుగా ఒక మిక్సీ జార్లోకి 20 నుండి 25 పొట్టు తీసిన వెల్లుల్లి వేసుకొని ఈ విధంగా కోర్సుగా మిక్సీ పట్టుకోవాలి. మెత్తగా పట్టుకోవద్దండి, కొద్దిగా కోర్సుగా మిక్సీ పట్టుకొని ఒక బౌల్లోకి తీసుకొని 1 టేబుల్ స్పూన్ కారము, హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి తగినంతగా ఉప్పు, కొద్దిగా వాటర్ వేసుకొని ఈ విధంగా కొద్దిగా జారుడుగా అయ్యేలాగా కలుపుకొని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకొని కొద్దిగా ఆయిల్, జీలకర్ర వేసుకొని ఫ్రై అయిన తర్వాత మనం ప్రిపేర్ చేసుకున్న వెల్లుల్లి పేస్టు, అలాగే కొద్దిగా పసుపు, నానబెట్టుకున్న కొద్దిగా చింతపండుని వేసుకొని 2 నిమిషాల పాటు ఆయిల్ అనేది పైకి తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవడం వల్ల కొద్దిగా ఘాటు తగ్గుతుంది, టేస్ట్ బాగుంటుంది. ఇలా 2 నిమిషాలు ఫ్రై అయిపోయిందంటే మనకు వెల్లుల్లి చట్నీ రెడీ.